Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
A P మహిళకు మరో షాక్, ఫ్రీ బస్ పథకానికి బ్రేక్. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంత సులువు కాదు. ప్రభుత్వానికి మరింత భారంగా మారుతుందని లెక్కలు చెబుతున్నాయి. గత ఎన్నికల సమయంలో tdp అధినేత chandrababu naidu ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కల్పిస్తామని హామీ ఇచ్చారు. సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా సంక్రాంతి నుంచి ఈ పథకాన్ని అమలు చేయదలుచుకున్నారు. అందుకోసం కసరత్తులు కూడా ప్రారంభించారు. అయితే లెక్కలు చూస్తే మాత్రం ప్రభుత్వానికి చెమటలు పడుతున్నాయి. ఒక్కసారి ప్రభుత్వంపై ఇంత భారం పడితే తట్టుకోవడం కష్టమేనని అధికార వర్గాలు వెల్లడించాయని తెలిసింది. వేల కోట్ల రూపాయలు అవసరమని కూడా అభిప్రాయపడుతున్నారు. ఏపీలో ఉచిత బస్సు ప్రయాణాన్ని మొదలు పెట్టాలంటే ముందుగా రాష్ట్రంలో రెండు వేల బస్సులను కొనుగోలు చేయాలి. ఇందుకోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. బస్సులు అందుబాటులోకి వచ్చినా అదనపు సిబ్బందిని కూడా నియమించాల్సి ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు వస్తున్న ఆర్టీసీ రాబడి కూడా ఉచిత బస్సు ప్రయాణం వల్ల తగ్గిపోతుంది. ఈ నేపథ్యంలో వీటి సాధ్యాసాధ్యాలపై ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మంత్రులతో కూడిన కమిటీని నియమించింది. ఈ కమిటీ తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అధ్యయనం చేసి నివేదికలను అందించాల్సి ఉంటుంది. ఆ నివేదికను అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం విషయంలో ముందుకు వెళ్లనుందని అధికారిక వర్గాలు తెలిపాయి. ఇదే సమయంలో ఆర్టీసీ రవాణా శాఖ అధికారులు ఆయా రాష్ట్రాలలో పర్యటించి అవసరమైన నిధులు, బస్సుల గురించి సమగ్రమైన నివేదికను కూడా ఇచ్చారు. రెండు వేల అదనపు బస్సులను కొనుగోలు చేయాలని సూచించింది. దాదాపు పదకొండు వేల ఐదు వందల మంది అదనపు సిబ్బందిని నియమించుకోవాల్సి ఉంటుందని కూడా తెలిపింది. ఆక్యుపెన్సీ రేటు పెరిగినా ఆదాయం మాత్రం పెరిగే అవకాశం లేదని చెప్పింది. అదే సమయంలో ఆర్టీసీ సిబ్బందికి నెలకు మూడు వందల కోట్ల రూపాయలు జీతాల రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పటికీ రోజుకు ఆర్టీసీకి పదహారు నుంచి పదిహేడు కోట్ల రాబడి వస్తుంది. అందులో మహిళల నుంచి వచ్చే ఆరు కోట్ల రూపాయలు ఈ పథకం వల్ల రాకుండా పోతాయి. అది కూడా నష్టమే. వీటన్నింటినీ భరించి ముందుకు పోవాల్సి ఉంటుంది. Palle Velugu, metro service, Vijayawada, Visakhapatnam city బస్సుల్లో ఈ ఉచిత బస్సు అమలు చేసినా భారీ నష్టం తప్పదని అధికారులు అంచనా వేయడంతో ప్రభుత్వం మంత్రుల కమిటీ నివేదిక కోసం వెయిట్ చేస్తోంది. సంక్రాంతికి పథకం ప్రవేశపెట్టాలంటే రెండు వేల బస్సులను కొనుగోలు చేయాలి. అదనపు సిబ్బందిని వెంటనే నియమించాలి. లేకుంటే అనవసర సమస్యలు ఎదురవుతాయి. అందుకే ఈ పథకం అమలుకు కొంత బ్రేకులు పడినట్లే కనిపిస్తోంది. అయితే సూపర్ సిక్స్ హామీ కారణంతో చంద్రబాబు ఈ పథకాన్ని అమలు చేయాల్సిందేనని పట్టుబడుతున్నారు. మరేం జరుగుతుందో చూడాలి.